తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ రైట్స్ జేఏసీతోనే తెలంగాణ అణగారిన వర్గాలకు అధికారాన్ని అందిస్తామని జేఏసీ రాష్ట్ర నాయకులు బరిగల దుర్గాప్రసాద్ మహారాజ్ అన్నారు. నల్గొండ జిల్లా ప్రెస్ క్లబ్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ 27 ఆదివారం నాడు పీఆర్టీయూ భవన్లో నిర్వహించినట్లు తెలిపారు. కార్యక్రమంలో జేఏసీ రాష్ట్ర నాయకులు బోగోజు మహేశ్వరచారి, కళ్యాణ్ గౌడ్, రాజమల్ల కృష్ణ యాదవ్, తలారి రాంబాబు, శంకర్, వినోద్, లింగాయన్, జగన్, రవి, వంశీ, సైదులు, సైదన్ గర్లు పాల్గొన్నారు.
బాధిత వర్గాలకు నాయకుడు అయిన పరిస్థితి ఒక వికృత పరిస్థితులు ఈ తెలంగాణ గడ్డ మీద రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఈ వ్యవస్థలంతా ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితిని ఒక రాజ్యాంగబద్ధంగా సమాజం బాగుండాలి, మానవులు మంచిగా సంతోషంగా బతకాలి, సమ ఆదరణ దక్కాలి, భారత రాజ్యాంగం బోధించినట్టుగా సూచించినట్టుగా పరిపాలన ఉండాలి, స్టేట్ గవర్నెన్స్ అట్లా ఉండాలి అని చెప్తున్న దాంట్లో నుంచి తెలంగాణ గడ్డ మీద జరిగిన తెలంగాణ ఉద్యమ పోరాటమే ఆ తప్పుదారి పట్టింది, తప్పు అది వాడబడ్డరు ఈ బహుజనవాదులు, బహుజన ప్రజలు. కానీ అధికారంలోకి వచ్చింది ఆ పిడికెడు మంది లేని ఆ సామాజిక వర్గం చేతిలోనే ఉన్నది అని ప్రపంచానికి చాటి చెప్పడానికి బయలుదేరిన వేదికే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర వాళ్ళ పెత్తనంతో మనం బలైపోయినాం, ఆంధ్ర వాళ్ళ అధికార మదంతో బలైపోయినామని తెలంగాణ వాదం పేరుతో రెచ్చగొట్టినప్పుడు తెలంగాణ రాష్ట్రం ఫార్మేషన్ చేసుకున్న తర్వాత పరిపాలించబడ్డ 9 సంవత్సరాల పరిపాలనలో ఏం జరిగింది అనేది తెలిసి ఈయన ప్రభుత్వం కూడా దిగిపోవాలి, ఈ కేసీఆర్ నాయకత్వం మనకు అవసరం లేదని చెప్పి మళ్ళీ పోరాటం వచ్చిన నేపథ్యం. అంటే మళ్ళీ ఈ పోరాటంలో కూడా మళ్ళీ ఎవరిని పైన మనం కుర్చీలో కూర్చోబెట్టుకున్నామంటే ఆ కొద్ది మంది ఉన్న వర్గం నాయకత్వాన్ని కూర్చోబెట్టుకున్నాం. మరి తెగించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో సబ్బండ వర్గాల 90% ప్రజలకు ఏం ఒరిగింది? ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం అయినప్పుడు ఒక ఇద్దరు రెండు వర్గాలే పరిపాలించడం ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ఇది క్షేమం కాదు. వాళ్ళు ఎట్లాగో మారరు, వేల లక్షల కోట్లకు ఎదుగుతూ ప్రపంచ దేశాల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఆ వర్గం వాళ్ళు బతుకుతూ ఇక్కడ మత్తుకు బానిసై నిరంతరం రోడ్ల మీద శవాలుగా మారిపోతూ పని లేకుండా పనికి మాలిన వాళ్ళుగా కనబడుతున్నా కానీ మానవీయ కోణం మరణిస్తూ ఉంది రోజు. ఈ మానవ మనుగడ కొనసాగాలి అంటే ఈ మనుషుల మధ్య వ్యత్యాసాలని తారతమ్యాల్ని తీసేసి ఒక సంపూర్ణమైన గవర్నెన్స్గా మారాలి తెలంగాణ ప్రభుత్వం. దానికోసం రేవంత్ రెడ్డి గారు కూడా 1000 రెట్ల కిందికి దిగొచ్చి లేని డబ్బుల్ని ఎట్లా పుట్టించాలో పుట్టించి ఈ పేదల కష్టాలు తీర్చాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు తీర్చకపోతే ఈ సబ్బండ వర్గాల 90% ప్రజల్ని ఏకం చేసుకొని మేము కడుపు ఆయగట్టుకొని అయినా తెలంగాణని బాగు చేసుకోవడానికి జేఏసీ తరఫున మహాయుద్ధాన్ని కూడా చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అధికారులు హాస్పిటల్కి అయితే సక్రమంగా ఉండరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏ సదుపాయం లేకుండా జీవోత్సవంలాగా మరణిస్తున్నటువంటి ఈ వర్గాల పట్ల మీకు ఎందుకు ఇంత వివక్ష? వివక్ష లేని సమాజాన్ని చూస్తామంటారు. ప్రజలందరూ ఒకటే తెలంగాణ వాదం అని అంటారు. ఈ తెలంగాణ వాదంలో ఈ తెలంగాణ జిల్లా, ఈ తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా ఈ పేదల మీద ఎందుకు ఈ వివక్ష, సామాజిక వివక్ష నేటికి ఎందుకు వస్తుంది? ఉదాహరణకు చెప్పుకుంటే అనేక చావులు జరిగినాయి. ఇప్పటికీ సుమారు 200 పైచిలకు విద్యార్థుల మరణాలు, విద్యార్థిని విద్యార్థుల మరణాలు. ఈ మరణాలకు కారణం ఎవరు? ఈ నల్గొండ జిల్లాలో మంత్రులని మేము ఒక మాట అడుగుతా ఉన్నాం. అయ్యా, మీ మంత్రివర్గం కావచ్చు, మీ ఎమ్మెల్యే గణం కావచ్చు, మీ అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, గతంలో పరిపాలించిన వాళ్ళ పిల్లలందరూ ఎక్కడ చదువుతున్నారు సార్? ఆదర్శంగా ఉండాలంటే ఈ నల్లగొండలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళలో మీ పిల్లలు చదవాలి. చదివినప్పుడు ఒక మంత్రి పిల్లగాడు, ఒక మంత్రి అబ్బాయి, అమ్మాయి, లేదా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళ పిల్లలు ఇలా చదువుతున్నారని అందరూ ఆ స్కూల్లో చదవడానికి ఒక అవకాశం వస్తుంది. ఇది పక్క రాష్ట్రాలలో అక్కడక్కడ చేస్తా ఉన్నారు ఈ ప్రయోగం. మరి మీరు ప్రజలందరినీ ఒక కన్నబిడ్డల్లాగా ప్రేమించే దృష్టికోణమే మీకుంటే ఓ విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు తీసుకురావాలి అని పేరు ఇచ్చింది. దానివల్ల సబ్బండ వర్గాల్ని ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసినట్టే. మీరు అవసరమైతే ఈ రాష్ట్రం పేద రాష్ట్రంగా మారడానికి కారణాలేంటి, దోసుకున్నది ఎవరు, దాని మీద ఎంక్వైరీ చేసి అదంతా వనరుల్ని మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి పేద వర్గాల అభ్యున్నతి కోసమే కాంగ్రెస్ పాలన, ప్రజా కాంగ్రెస్ పాలన, పేదల పాలన అని చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళని గద్దె దించడానికి అనేక మోసం మాటలు అందామా, 420 హామీలు అందామా, అందులో 6 గ్యారెంటీలు అందామా, ఏదో అందాం. ఇది అమాయకులకు జరుగుతుంది. నష్టం అమాయకుల తరపున జరుగుతున్న దాన్ని మాట్లాడడానికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విద్యావంతులు ఒక్కరు ముందుకు రావట్లేదు. విద్యా వ్యవస్థ పాడైపోతున్నప్పుడు గ్రామీణ ప్రాంతము, గ్రామాలు పట్టుకొమ్మలు ఎట్లయితాయండి? ఒక రకంగా మనం మాట్లాడదాము, సమాజాన్ని మేల్కొల్పాలి కాబట్టి. గ్రామాలు ఈరోజు పట్టుకొమ్మలుగా లేవు. గ్రామాలు మొత్తం మన మద్యంలో ముంచబడుతూ ఉన్నాయి. ఇంకా ఘోరాతి ఘోరంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంత యువత చెడిపోవడానికి ఏదైతే వద్దో అది కూడా ఇక్కడ దాకా వస్తున్నది. అది భూతంలాగా పెరిగి పెద్ద అవుతా ఉన్నది రోజు రోజు. కాబట్టి దీన్ని ఎవరు నిలువరించాలి? కాబట్టి జిల్లాల యంత్రాంగం, అధికార యంత్రాంగం, కలెక్టర్ నుంచి మొదలుకుంటే కింది దాకా సూపర్విజన్ లేకుండా ఈరోజు మత్తుకు బానిసలవుతున్న యువతని తెలంగాణలో పెంచుకుంటూ పోదామా? కాబట్టి వీళ్ళ హక్కులేంటి, మానవ హక్కులేంటి, మానవుల రక్షణ ఏంటి, ఇవన్నీ మాట్లాడుకునే పరిస్థితి ఈ సబ్బండ వర్గాల నుంచి ఒక మహా ఉద్యమం పుట్టాలి, దీన్ని ఎదిగించాలనే క్రమంలోనే బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ పనిచేస్తూ ఉన్నది. భూమి పంపిణీ జరగాలి, భూపేదలుగా ఉన్నప్పుడు వాళ్ళకు భూమిని పంపగలగాలి, వాళ్ళకు వ్యవసాయ ఆధారిత భూమిగా మార్చాలి, ఇండ్లని సక్రమంగా నిరుపేదలు గుర్తించి ఇవ్వగలగాలి. అందులో కూడా లోపాలు.